హాయ్ అండి, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ చల్లగా ఏమైనా తినాలనిపించినప్పుడు బయట కొనుక్కునే పని లేకుండా ఇంట్లోనే ఈ విధంగా chacobar ice cream చేసుకోవచ్చు. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పాలు, ఆ కప్పు పాలలోనే ఒక 3-4 చెంచాలు పక్కన పెట్టుకోవాలి. అందులో 1/4 కప్పు పంచదార వేసుకొని పంచదార లైట్గా మెల్ట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. ఇందాక కొంచెం పాలు పక్కన పెట్టుకున్నాం కదా, అందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకొని ఎక్కడ ఉండాలనేది లేకుండా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని పాలల్లో వేసుకోవాలి. 1/4 కప్ మిల్క్ పౌడర్ కూడా వేసుకొని బాగా కలుపుకుంటూ ఉండాలి. కార్న్ఫ్లోర్ వేసుకోవడం వల్ల మనకి చిక్కదనాన్ని ఇస్తుంది. అలాగే మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల టెక్స్చర్ అనేది చాలా బాగుంటుంది. ఇది చిక్కబడేదాకా బాగా కలుపుకుంటూ ఉండాలి, అస్సలు ఆపకూడదు. ఒకవేళ ఆపితే అడుగంటిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా చిక్కబడితే చాలు. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని చల్లారేదాకా ఉంచుకోవాలి. రూమ్ టెంపరేచర్లో మాత్రమే చల్లార్చుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టకూడదు. ఈ విధంగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని 2 నిమిషాలు ఆపకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవడం వల్ల మనకి క్రీమీ టెక్స్చర్ అనేది బాగొస్తుంది. ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ మనం చూసినట్లయితే ఎంత క్రీమీగా వచ్చిందో కనిపిస్తుంది. ప్లేట్లో ఐస్ క్రీమ్ మోల్డ్ పెట్టుకొని దానికి ఈ విధంగా ఐస్ పుల్లను గుచ్చుకోవాలి. అన్నిటికీ గుచ్చుకున్న తర్వాత ముందుగా మనం గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని వేసుకోవాలి. అన్నిట్లో వేసుకున్న తర్వాత రేత్రంతా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ముందుగా చాక్లెట్లో కొంచెం ఆయిల్ కానీ బటర్ కానీ వేసుకొని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మెల్ట్ చేసుకోవాలి. రేత్రంతా ఫ్రీజర్లో పెట్టుకున్న ఐస్ బార్ని డీమోల్డ్ చేసుకొని చాక్లెట్లో డిప్ చేసుకోవాలి. ఈ విధంగా డిప్ చేసుకున్న తర్వాత అరగంట నుంచి గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అంతే అండి, ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఈ విధంగా ఇంట్లోనే chacobar ice cream ready చేసుకోవచ్చు. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కామెంట్ చేయండి.